హలో లాస్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఫుట్బాల్కి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ ఏవైతే ఉంటాయో, ఫుట్బాల్ మనకి రీసెంట్గా అయిన గేమ్ గురించి కావచ్చు, లేదంటే ఫుట్బాల్కి సంబంధించిన ప్లే గ్రౌండ్ మెజర్మెంట్ కానీ, ఫుట్బాల్లో యూజ్ చేసే ఇంపార్టెంట్ పదాలు ఏవైతే ఉంటాయో వాటి గురించి కానీ మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఇంపార్టెంట్ అనమాట. మనం mts సంబంధించి సెషన్ అనేది స్టార్ట్ చేసాం కదా, ఇప్పుడు day two వీడియో అనమాట. Very useful topic. Video మీకు నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. ఏమైనా మిస్టేక్స్ ఏమైనా ఉంటే క్షమించండి, ఓకేనా? ముందుగా ఫుట్బాల్ కూడా ఒక బ్రిటిష్ మూలానికి చెందిందని చెప్పేసి చెప్పొచ్చు అనమాట. ఏంటంటే ఫుట్బాల్ అనేది కూడా బ్రిటిష్ మూలానికి చెందిందని చెప్పవచ్చు. పూర్వము ఐదు వందల బీసీ అంటే ఐదు వందల బీసీలో ఫుట్బాల్ను పోలిన ఆట ఆడినట్లుగా కూడా చెప్తారు. అంటే ఫుట్బాల్తో కూడిన ఏదైతే ఫుట్బాల్ ఉంటుందో దానికి సంబంధించిన గేమ్ కూడా ఆడారని చెప్పేసి చెప్తున్నారు అనమాట. అండ్ అలానే స్పార్టా ఏంటండి, స్పార్టాలోని గ్రీక్ వాళ్ళు ఈ ఆటను హార్పాస్టార్ అని పిలిచేవారంట. ఏంటండి, స్టా స్పార్టాలోని గ్రీకులు ఈ గేమ్ని ఏమని పిలిచేవాళ్ళు? ఫుట్బాల్ని హార్పాస్టార్. ఇవన్నీ కూడా మనకి వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. ప్రపంచంలోనే మొట్టమొదటి football club Sheffield football club అనేది ఎక్కడ ఏర్పాటు చేశారు అంటే ఇంగ్లాండ్లో. ఎప్పుడండి ఇంగ్లాండ్లో ఏర్పాటు చేశారు? పద్దెనిమిది వందల యాభై ఏడు ఇంగ్లాండ్లోని ఫుట్బాల్ క్లబ్ ఏంటండి షెఫీల్డ్ ఫుట్బాల్ క్లబ్ క్లబ్ అనేది ఏర్పాటు చేశారనమాట. వెరీ ఇంపార్టెంట్. ప్రపంచంలోనే మొదటిసారి ఎక్కడ ఫుట్బాల్ క్లబ్ ఏర్పాటు చేశారంటే England eighteen fifty seven. And next football ఫుట్బాల్ను పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో బ్రిటిషర్లు భారతదేశానికి అయితే ప్రవేశపెట్టారు. మనకి భారతదేశానికి ఎప్పుడు ప్రవేశపెట్టారో అడిగే ఛాన్స్ ఉంటుంది, ఎయిటీన్ ఫార్టీ ఎయిట్లో అనమాట. భారతదేశపు మొదటి ఫుట్బాల్ క్లబ్ పేరు ఏంటి అంటే డల్హౌసీ క్లబ్ అంట. ఏంటండి భారతదేశపు మొదటి ఫుట్బాల్ క్లబ్ పేరు ఏంటి అంటే డల్హౌసీ క్లబ్. ఇది తూర్పున ఉన్నదంట. ఎక్కడుందంటే తూర్పున. ఈ పురాతన ఫుట్బాల్ అసోసియేషన్ అనేది ఎప్పుడు ఏర్పాటు చేశారు అంటే స్థాపించబడింది అంటే ఎయిటీన్ సెవెంటీ ఎయిట్. మనకి ఎయిటీన్ ఫార్టీ ఎయిట్లో భారతదేశానికి బ్రిటిషర్లు ఈ ఫుట్బాల్ని అయితే పరిచయం చేశారు. కానీ పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిదిలో ఒక అసోసియేషన్ అంటే ఒక క్లబ్ని అయితే ఏర్పాటు చేశారు, Dalhousie club. And next point ఏంటో చూద్దాము. ఫుట్బాల్ యొక్క అత్యున్నత సంస్థ ఏంటి అంటే ఫిఫా. ఫుట్బాల్ యొక్క అత్యున్నత సంస్థ ఏంటి అండి? ఫిఫా అనమాట. ఫిఫా యొక్క ఫుల్ ఫామ్ అడిగే ఛాన్స్ కూడా ఉంటుంది, Federation of International de Football Association. ఏంటండి Federation of International de Football fed Association అనమాట. ఫుల్ ఫామ్ అనేది కూడా వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. మీకు దీనికి సంబంధించిన పీడిఎఫ్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, కాబట్టి మీకు చక్కగా చదువుకోవడానికి ఈజీగా ఉంటుంది. అండ్ నైన్టీన్ నాట్ ఫోర్లో ఫిఫా ప్రధాన అంటే ఫిఫా యొక్క ప్రధాన కార్యాలయం ఎప్పుడు ఏర్పాటు చేశారు అంటే పంతొమ్మిది వందల నాలుగులో అయితే ఏర్పాటు చేశారు. ఎప్పుడు అంటే మేలో ఏర్పాటు చేశారు. ప్రధాన కార్యాలయము మొదటిగా ప్యారిస్లో అయితే ఉండేది. నెక్స్ట్ తర్వాత జ్యూరిచ్ స్విట్జర్లాండ్ అనమాట. ఇప్పుడు ప్రెసెంట్ ప్రధాన కార్యాలయము ఫిఫా యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది అంటే జ్యూరిచ్ స్విట్జర్లాండ్. ఎప్పుడు ఏర్పాటు చేశారండి? పంతొమ్మిది వందల నాలుగు. అండ్ ఫిఫా యొక్క ప్రస్తుత ప్రెసిడెంట్ ఎవరు అంటే జియాని ఇన్ఫాంటీనో. ఎవరండి? జియాని ఇన్ఫాంటీనో అనమాట ప్రస్తుత యొక్క ప్రెసిడెంట్. అండ్ ఫిఫా యొక్క అఫీషియల్ లాంగ్వేజెస్, ఫిఫా యొక్క అఫీషియల్ లాంగ్వేజెస్ సెవెన్ అయితే ఉన్నాయి. అవి ఏంటి అంటే English, French, Germany, Spanish, Arabic and Portuguese, Russian అనమాట. ఇక్కడ మనకి కామర్స్ అయితే వస్తాయి. బై మిస్టేక్ నేను కామర్స్ యూజ్ చేయలేదు, sorry. English, French, Germany, Spanish, Arabic, Portuguese and Russian అనమాట. వీటికి సంబంధించిన ఏవైనా డీటెయిల్స్ ఏమైనా రావాలంటే ఇవే లాంగ్వేజెస్లో మనకి రిలీజ్ చేస్తారు. అండ్ నెక్స్ట్ ఈ గేమ్ని క్యారింగ్ కమ్ కిక్కింగ్ గేమ్ అంటే రబ్బీ నుండి కూడా వేరు చేయడానికి దీన్ని ఒక రబ్బీ రబ్బీతో ఇది మిక్స్ అయి ఉండేదన్నమాట ఈ గేమ్. దీన్ని వేరు చేసినప్పుడు దీని పేరు ఏంటి అంటే షోకర్ అనమాట. ఇక్కడ మిస్టేక్ పడింది, సోకర్. సోకర్ అనే పేరు అయితే పెట్టారు మొదట్లో. అండ్ పంతొమ్మిది వందల ఎనిమిదిలో అధికారికంగా ఒలింపిక్ క్రీడల్లో ఫుట్బాల్ పోటీ ఆటగా చేర్చబడింది. అంటే ఎప్పుడంటే పంతొమ్మిది వందల ఎనిమిది ఎనిమిదిలో అధికారికంగా ఒలింపిక్లో ఒలింపిక్ క్రీడల్లో ఫుట్బాల్ అయితే చేర్చారంట. మనకి ఈ క్వశ్చన్ కూడా అడిగే ఛాన్స్ ఉంటుంది. మనకి రీసెంట్గా ఒలింపిక్స్ కూడా జరిగాయి కాబట్టి ఇది వెరీ ఇంపార్టెంట్. ఒలింపిక్స్లో ఫుట్బాల్ని ఎప్పుడు ఏర్పాటు చేశారు అంటే చేర్చారు అంటే పంతొమ్మిది వందల ఎనిమిదిలో. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో లండన్లో జరిగిన ప్రపంచ ఒలింపిక్ ఫుట్బాల్ పోటీల్లో అయితే భారత్ అయితే పాల్గొంది. మనకి చేర్చడం అయితే పంతొమ్మిది వందల ఎనిమిదిలో అయితే ఫుట్బాల్ చేర్చారు. కానీ మన భారతదేశం అనేది ఫుట్బాల్కి సంబంధించి ఎప్పుడు పాల్గొంది అంటే పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో అయితే పాల్గొంది. ఓకేనా. అండ్ నెక్స్ట్ ఒలింపిక్ పోటీలతో పాటు ప్రపంచ కప్ ఫుట్బాల్ ఛాంపియన్షిప్లు ఇద్దరు ఫ్రెంచ్ వాళ్ళు అంటే M Jules Rimet and Henri Delaunay plan అయితే చేశారంట. ఎవరెవరండి? ఒలింపిక్ పోటీలతో పాటు ప్రపంచ కప్ ఫుట్బాల్ ఛాంపియన్షిప్లను ఎవరైతే ఏర్పాటు చేశారు అంటే ఎం జూల్స్ అండ్ అలానే హెన్రీ డెలౌనే వీళ్ళిద్దరూ కూడా ప్లాన్ చేశారంట. And next Jules Rimet Jules Rimet and French యొక్క ఫుట్బాల్ ఫెడరేషన్కి అధ్యక్షుడిగా అయితే ఉన్నారంట. ఎన్ని సంవత్సరాలండి? పంతొమ్మిది వందల ఇరవై నాలుగు నుంచి యాభై నాలుగు వరకు కూడా ఫిఫా అధ్యక్షుడిగా ఎవరు ఉన్నారు అంటే జూల్స్ రిమేట్. అండ్ నెక్స్ట్ మొదటి ప్రపంచ కప్ ఎప్పుడు స్టార్ట్ అయింది? మొదటి ప్రపంచ కప్ ఎప్పుడు స్టార్ట్ అయిందండి? మొదటి ప్రపంచ కప్ అనేది పంతొమ్మిది వందల ముప్పైలో మోంటే వీడియో ఉరుగ్వే ఉరుగ్వేలో అయితే నిర్వహించడం జరిగిందంట. మొదటి ప్రపంచ కప్ ఫిఫా ఫిఫాకు సంబంధించిన మొదటి ప్రపంచ కప్ ఎప్పుడు స్టార్ట్ చేశారు? వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, నైన్టీన్ థర్టీలో. ఎక్కడ అంటే ఉరుగ్వే. అండ్ ఈ ఛాంపియన్షిప్ ట్రోఫీకి జూల్స్ రిమోట్ కప్ అని పేరు పెట్టారంట. ఏదైతే ఈ ప్రపంచ కప్ ఉందో దానికి సంబంధించిన ట్రోఫీ ఏదై ట్రోఫీ ఏదైతే ఉంటుందో దానికి జూల్స్ రిమేట్ అనే కప్ అని పేరు పెట్టారు. అండ్ నెక్స్ట్ భారతదేశంలో ఇండియన్ ఫుట్బాల్ అసోసియేషన్ ఏంటండి ఐఎఫ్ఏ, ఇది మన భారతదేశానికి సంబంధించిందనమాట. భారతదేశంలో ఇండియన్ ఫుట్బాల్ అసోసియేషన్ దీన్ని ఐఎఫ్ఏ అంటారు. జాతీయ ఫుట్బాల్ ఛాంపియన్షిప్ను నిర్వహిస్తుందంట. ఏంటి నిర్వహిస్తుందండి? జాతీయ ఫుట్బాల్ ఛాంపియన్షిప్లను అయితే నిర్వహిస్తుంది. వారి పోటీల్లో ప్రధానంగా చేసిన ట్రోఫీని ఏంటి ఏంటంటే సంతోష్ ట్రోఫీ అని చెప్పేసి పిలుస్తారు. ఏంటండి సంతోష్ ట్రోఫీ ఏ ఆటకు సంబంధించింది అని అడిగే ఛాన్స్ ఉంటుంది. ఏంటండి? ఫుట్బాల్. అండ్ అలానే సంతోష్ ప్రస్తుత బంగ్లాదేశ్లో భాగంకి చెందిన మన్మథ్ నాథ్ రాయ్ చౌదరి జ్ఞాపకార్థం విరాళంగా ఇవ్వబడిందంట. ఇది మనకి ఈ సంతోష్ ట్రోఫీని ఎవరి జ్ఞాపకార్థం ఇస్తున్నారు అని అడిగే ఛాన్స్ కూడా ఉంటుంది.
మన్మథ్నాథ్ రాయ్ చౌదరి జ్ఞాపకార్థంగా అయితే ఇస్తున్నారంట. ఓకేనా? And next Durand cup tournament భారతదేశపు పురాతన ఫుట్బాల్ టోర్నమెంట్ మరియు ప్రపంచంలోనే రెండవ పురాతన టోర్నమెంట్ అంట. అండ్ అలానే మనకి భారతదేశానికి సంబంధించిన డ్యూరాండ్ కప్ అనేది కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ డ్యూరాండ్ కప్ దేనికి సంబంధించింది, ఏ క్రీడకు సంబంధించింది అంటే ఫుట్బాల్. మనకి సంతోష్ ట్రోఫీ అన్నా డ్యూరాండ్ కప్ అన్నా సరే మన భారతదేశంలో ఏ క్రీడకు సంబంధించింది అంటే ఫుట్బాల్. ఈ డ్యూరాండ్ కప్ అనేది భారతదేశపు పురాతన ఫుట్బాల్ టోర్నమెంట్ కప్ ఏది అంటే డ్యూరాండ్ కప్. అండ్ ప్రపంచంలోనే రెండవ పురాతన టోర్నమెంట్ కప్ అంట డ్యూరాండ్ కప్ అనేది. ఇది మనకి ఎప్పుడు ఏర్పాటు చేశారు అంటే ఎయిటీన్ ఎయిటీ ఎయిట్లో, పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో ఏర్పాటైంది. మనకి వెరీ ఇంపార్టెంట్ అండి. ఈ ఒక్క ఒక బిట్లో మనకి చాలా క్వశ్చన్స్ అయితే ఉన్నాయి. డ్యూరాండ్ కప్ టోర్నమెంట్ అనేది ఏ క్రీడకు సంబంధించింది అని చెప్పేసి అడిగే ఛాన్స్ ఉంటుంది. డ్యూరాండ్ కప్ ఏ సంవత్సరంలో ప్రారంభించారు అని అడిగే ఛాన్స్ కూడా ఉంటుంది. ప్రపంచంలోనే డ్యూరాండ్ కప్ అనేది ఎన్నవ ప్లేస్లో అనేసి అడిగే ఛాన్స్ కూడా ఉంటుంది అనమాట. ఎన్నవ పురాతనమైనదని కూడా అడిగే ఛాన్స్ ఉంటుంది. ఓకేనా? Very very important. And next next point ఏంటో చూద్దాము. డ్యూరాండ్ కప్ టోర్నమెంట్ మొదటిగా సిమ్లాలో అయితే నిర్వహించబడిందంట. డ్యూరాండ్ కప్ టోర్నమెంట్ అనేది ఎక్కడ నిర్వహించారు అంటే మొదట్లో సిమ్లా అండ్ పంతొమ్మిది వందల నలభై నుంచి ఢిల్లీలో అయితే జరుగుతుంది. ఎక్కడండి? పంతొమ్మిది వందల నలభై నుంచి ఢిల్లీలో అయితే ప్రారంభించారు, మొదట అయితే సిమ్లాలో. And next All India Football Federation I A I F F అనమాట. ఆల్ ఇండియా ఫుట్బాల్ ఫెడరేషన్ మణిపూర్లో గోల్డ్ ప్రాజెక్ట్ని అయితే ప్రారంభించిందంట. మణిపూర్లో ఏ ప్రాజెక్ట్ అండి? గోల్డ్ ప్రాజెక్ట్. మరియు రెండవది ఢిల్లీలో అయితే ప్రారంభించింది. ఈ ప్రాజెక్ట్స్ కూడా very important. All India Football Federation మనకి ఏఐఎఫ్ఎఫ్ ఫుల్ ఫామ్ అడిగే ఛాన్స్ ఉంటుంది. ఇది ఎక్కడ ప్రారంభించింది ప్రాజెక్ట్ అనేది అంటే మణిపూర్లో. అండ్ నెక్స్ట్ నెక్స్ట్ పాయింట్ ఏంటో చూద్దామండి. అండ్ ఈ ఫిఫా ప్రపంచ కప్ అనేది ప్రతి నాలుగు సంవత్సరాలకు ఒకసారి కూడా ఆడతారంట. ఎప్పుడెప్పుడండి? ప్రతి నాలుగు సంవత్సరాలకు ఒకసారి ఈ ఫిఫా అనేది ఏర్పాటు చేస్తారు. అండ్ నెక్స్ట్ ఇది very very important, measurement of the play ground. మనకి ఏవైతే మెజర్మెంట్స్ ఉంటాయో ఈ మధ్య మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడిగే ఛాన్స్ ఉంటుందన్నమాట. Very very important. Ground మనకి ఈ ఏదైతే ఫుట్బాల్ ఉందో, ఫుట్బాల్ టోర్నమెంట్ ఉందో, ఈ ఫుట్బాల్ టోర్నమెంట్కి సంబంధించి గ్రౌండ్ ఎలా ఉంటుంది అంటే రెక్టాంగిల్ షేప్లో ఉంటుంది. షేప్స్ కూడా మనకి ఇంపార్టెంట్, రెక్టాంగిల్ షేప్లో ఉంటుంది. ఇది గ్రౌండ్ యొక్క పొడవు లెంత్ ఎంతైతే ఉందో నైంటీ వన్ నుండి వన్ ట్వంటీ మీటర్స్ అని చెప్పేసి చెప్తున్నారు. గ్రౌండ్ యొక్క పొడవు ఎంత అండి? ఫీల్డ్ అని చెప్పేసి అంటాము, తొంభై ఒకటి నుంచి నూట ఇరవై మీటర్లు. అండ్ మనకి కన్ఫ్యూజ్ చేయడానికి కిలోమీటర్లు అండ్ మీటర్లు సమ్ అలా కూడా అడిగే ఛాన్స్ ఉంటుంది. కొంచెం డిఫికల్ట్గా అడగాలనుకుంటే ఇక్కడ ఏవైతే ఉన్నాయో ఆ నెంబర్స్ని మనకి రివర్స్లో అడుగుతారు కాబట్టి కన్ఫ్యూజ్ అవ్వకుండా కరెక్ట్గా నేర్చుకోవాలి. గ్రౌండ్ యొక్క పొడవు ఎంతండి? తొంభై ఒకటి నుంచి నూట ఇరవై మీటర్లు. తర్వాత గ్రౌండ్ యొక్క వెడల్పు, గ్రౌండ్ యొక్క వెడల్పు ఎంత అంటే నలభై ఐదు నుంచి తొంభై ఒక్క మీటర్లు అయితే ఉంటుందంట. గుర్తుపెట్టుకోండి, నలభై ఐదు నుంచి తొంభై ఒకటి అనేది వెడల్పు, తొంభై ఒకటి నుంచి నూట ఇరవై అనేది పొడవు.
అండ్ బంతి యొక్క బరువు ఎంత అంటే మూడు వందల తొంభై ఆరు నుంచి నాలుగు వందల యాభై మూడు గ్రాములు అయితే ఉండాలంట. ఓకేనా? బంతి యొక్క బరువు ఎంత ఉండాలండి? మూడు వందల తొంభై ఆరు నుంచి నాలుగు వందల యాభై మూడు గ్రాములు అయితే ఉండాలంట. ఓకేనా? అండ్ నెక్స్ట్ బంతి యొక్క చుట్టుకొలత ఎంత? బంతి యొక్క చుట్టుకొలత అనేది అరవై ఎనిమిది నుంచి డెబ్బై ఒక్క సెంటీమీటర్స్. ఇవి మనకి ప్లే గ్రౌండ్కి అండ్ అక్కడ ఉన్న బాల్కి సంబంధించిన మెజర్మెంట్స్ అనమాట. అండ్ నెక్స్ట్ ఇంపార్టెంట్ పాయింట్స్ ఏంటో చూద్దాము. Some important terminology of football. మనకి ఏవైతే ఇంపార్టెంట్ పదాలు ఉంటాయో ఇవి కూడా మనకి అడిగే ఛాన్స్ ఉంటుంది. ఒక మనకి పదం ఇస్తాడు, ఈ పదం మనకి ఏ గేమ్లో మనం యూజ్ చేస్తామని చెప్పేసి అడుగుతారనమాట. స్కూల్ టీచర్గా వర్క్ చేస్తున్నాను అని నాకు టైం కుదరక నేను ఎవ్రీడే వీడియోస్ అయితే చేయలేకపోతున్నాను. మీరు డెఫినెట్గా నన్ను కొంచెం సపోర్ట్ చేశారనుకోండి, నాకు ఒక పుషప్ అయితే వస్తుందన్నమాట. నేను కూడా డెఫినెట్గా ఎవ్రీడే వీడియోస్ చేయడానికి చూస్తాను. ఓకేనా? ఇది మనకి లూసెంట్ బుక్ నుంచి నేనైతే గ్యాదర్ చేస్తున్నాను. అండ్ అలానే కొన్ని గూగుల్లో ఇలా నేను సర్చ్ చేసి మీకు ఇన్ఫర్మేషన్ అంతా ఒక దగ్గర చేర్చి మీకు వీడియో అయితే చేస్తున్నాను అనమాట. అండ్ మనకి టెర్మినాలజీ అయితే చూద్దాము. అబ్బే ఏంటంటే అబ్బే అన్న, డ్రిబుల్ అన్న, అదనపు సమయం అంటే ఎక్స్ట్రా టైం అన్న, ఫుల్ బ్యాక్ అన్న, హాఫ్ బ్యాక్ అన్న, స్ట్రే స్ట్రేకర్ అన్న, సెంటర్ అన్న, ఫార్వర్డ్ అన్న, పెనాల్టీ కిక్ అన్న, ఫ్రీ కిక్ అన్న, సిజర్ కిక్ అన్న, గోల్ కిక్ అన్న, డైరెక్ట్ డైరెక్ట్ కిక్ అన్న, కార్నర్ కిక్ అన్న, రిఫర్స్ రిఫర్వ్ అన్న. మనకి మ్యాక్సిమం కిక్ అని వచ్చే పదం మ్యాక్సిమం ఏదైనా ఉంది అంటే మీరు గుర్తుపెట్టుకోండి ఫుట్బాల్ అని చెప్పేసి కొంచెం గుర్తుపెట్టుకోండి. అంటే మనం అన్నీ కూడా గుర్తుపెట్టుకోలేం కదా, కాబట్టి కిక్ మనం కాలుతోని ఫుట్బాల్ కాలుతో తంతాం, దాన్ని ఏమంటాం కిక్. ఇలా మనకి కిక్ అనే వర్డ్ ఎక్కడైతే వచ్చిందో టెర్మినాలజీ అది మ్యాక్సిమం మనకి ఫుట్బాల్కి సంబంధించింది అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. అండ్ అలానే referee and breaker, hattrick, hand ball, sweeper, back, throw in, hand ball, touch line, place kick లేదా kick off, direct free kick అంటే పరోక్ష ఫ్రీ కిక్ అంటే indirect free kick, tackle and off soul, sliding tackle, drop ball, ఆకస్మిక మరణం అంటే మరణం అనమాట, death. And next penalty shoot shootout మొదలైనవి మనకి ఫుట్బాల్కి సంబంధించిన ఇంపార్టెంట్ టర్మినాలజీ అనమాట, గుర్తుపెట్టుకోండి. ఫెనా అండ్ పెనాల్టీ షూట్ అవుట్ అనేది మనకి ఏ క్రీడలో ఉపయోగిస్తారు అంటే ఫుట్బాల్. అండ్ అలానే డైరెక్ట్ ఫ్రీ కిక్ కిక్ అనేది ఎక్కడ యూజ్ చేస్తారు అంటే ఫుట్బాల్. అండ్ డ్రిబుల్ అనేది ఎక్కడ యూజ్ చేస్తారు అంటే ఫుట్బాల్ అనమాట. ఇలా ఈ టర్మినాలజీ అనేది గుర్తుపెట్టుకోండి. అండ్ నెక్స్ట్ పాయింట్ ఏంటో చూద్దాము. మనకి రీసెంట్గా ట్వంటీ సెకండ్ ఫిఫా ప్రపంచ కప్ ఫుట్బాల్ అయితే జరిగిందనమాట. ఇరవై రెండవ ఫిఫా మెన్స్కి సంబంధించి ఫుట్బాల్ టోర్నమెంట్ ఎప్పుడు జరిగింది అంటే రెండు వేల ఇరవై రెండు ఇరవై నవంబర్ నుంచి పద్దెనిమిది డిసెంబర్ వరకు అయితే ఈ ఫుట్బాల్ గేమ్స్ అయితే జరిగాయి అన్నమాట. ఇవి మనకి ఎక్కడెక్కడ జరిగాయి ఏంటి ఫుల్ డీటెయిల్స్, ఎవరెవరు గెలిచారు అన్నీ కూడా చూద్దాము. ఓకేనా?
నేను ఇది డైరెక్ట్గా బుక్ నుంచి కలెక్ట్ చేసి నేను ఇమేజ్ అయితే సెట్ చేసేసానండి. ఇంకా అన్నీ కూడా టైప్ చేయడానికి చాలా టైం పడుతుందని చెప్పేసి. Winners of the World Cup football మనకి ఫస్ట్ నుంచి విన్నర్స్ అయితే చూద్దాము. మీకు ఆల్రెడీ నేను చెప్పాను కదా, ఈ మొత్తం ప్లే పీడిఎఫ్ అనేది ప్రొవైడ్ చేస్తాను కాబట్టి నీట్గా చదువుకోండి మీరు అంతా కూడా. Winners of the World Cup football ఎవరు అంటే మనకి ఎప్పుడు స్టార్ట్ చేశారని చెప్పామండి, పంతొమ్మిది వందల ముప్పైలో స్టార్ట్ అయిందని చెప్పాం కదా. ఉర్గ్ ఉర్గ్వేలో మనకి మొదటిగా స్టార్ట్ అయిందని చెప్పేసి చెప్పాము మొదటిగా. అండ్ విన్నర్ కూడా ఉర్గ్వేనే. అండ్ రన్నర్ ఎవరు అంటే అర్జెంటీనా. రన్నర్ ఎవరండి? అర్జెంటీనా. అండ్ పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో మళ్ళీ రెండవది అయితే జరిగింది. మనకి నాలుగు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది కదా, ఇటలీలో అయితే జరిగింది. అండ్ ఇటలీనే గెలిచింది. అండ్ ఇలా మీరు ఈ డీటెయిల్స్ అన్నీ కూడా చక్కగా చెక్ చేసుకోండి. అండ్ మనకి ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ ఏదైతే ఉంది అంటే పంతొమ్మిది వందల నలభై రెండులో అండ్ పంతొమ్మిది వందల నలభై ఆరులో క్యాన్సిల్ అయిందంట మనకి ఈ కప్ అనేది. ఫిఫా వరల్డ్ కప్ అనేది ఏర్పాటు చేయలేదు. దేనికోసము అంటే due to second world war, రెండవ ప్రపంచ యుద్ధం కారణంగా మనకి ఏ ఏ సంవత్సరంలో ఫుట్బాల్ మనకి క్యాన్సిల్ చేశారని అడిగే ఛాన్స్ ఉంటుంది. పంతొమ్మిది వందల నలభై రెండు నలభై ఆరు వెరీ వెరీ ఇంపార్టెంట్. ఓకేనా. మనకి ఎక్కువ సార్లు గెలిచిన దేశం ఏది అంటే బ్రెజిల్ అండి. ఫైవ్ టైమ్స్ అయితే గెలిచింది. వెరీ ఇంపార్టెంట్ ఇది కూడా మనకి. మీరు ఈ డీటెయిల్స్ అన్ని చెక్ చేసుకోండి. మనకి వీడియో అనేది లెంత్ అయితే ఎక్కువైపోతుంది కదా. అండ్ నెక్స్ట్ మనకి రెండు వేల పద్దెనిమిదిలో అయితే చూద్దాము. రెండు వేల పద్దెనిమిదిలో రష్యాలో అయితే జరిగింది. ఎవరు విన్నరు అంటే ఫ్రాన్స్. ఎవరండి విన్నరు? ఫ్రాన్స్ అయితే విన్నింగ్ అయింది. అండ్ రన్నర్ ఆఫ్ రన్నర్ ఎవరు అంటే క్రొయాటియో. అండ్ రెండు వేల ఇరవై రెండు రీసెంట్గా మనకి ఎక్కడ జరిగింది అంటే ఖత్తర్లో అయితే జరిగింది. ఖత్తర్లో జరిగిందనమాట. విన్నర్ ఎవరు అంటే అర్జెంటీనా. అండ్ ఫ్రాన్స్ అయితే రన్నర్గా ఉంది. లాయిబ్, ఇది very very important. Mascot FIFA men's World Cup యొక్క మస్కట్ ఏంటి అంటే లాయిబ్. ఈ లాయిబ్ డీటెయిల్స్ కూడా నేను మీకు రీసెంట్గా చివరిలో యాడ్ చేశాను, చెక్ చేద్దాం అది. ఓకేనా. రెండు వేల ఇరవై ఆరులో ఎక్కడ జరగబోతుందండి? యూఎస్ఏ, కెనడా అండ్ మెస్ మెక్సికోలో అయితే జరగబోతుంది. ఇంకా మనకి స్కెడ్యూల్ అయితే పాస్ చేయలేదు. ఇంకా మనకి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ కాబట్టి ఇంకా టూ ఇయర్స్ అయితే ఉంది. ఓకేనా. అండ్ నెక్స్ట్ అయితే ఇంపార్టెంట్ చూద్దాము. అఫీషియల్ ట్యాగ్ లైన్ అంటే అధికార ట్యాగ్ లైన్ ఏంటి అంటే ఇప్పుడు ఇంత అంటే now is all, now is all అనేది అఫీషియల్ ట్యాగ్ లైన్. మస్కట్ ఏంటండి చెప్పాము ఆల్రెడీ, లాయిబ్. ఈ లాయిబ్ అనేది అరబిక్ వర్డ్. మనకి ఇది కూడా అడుగు. ఫిఫా వరల్డ్ కప్ అనేది ఎక్కడ జరిగిందండి? ఖతర్లో అయితే టూ థౌజండ్ ట్వంటీ టూలో జరిగిందని చెప్పాం కదా. మొత్తం మ్యాచెస్ ఎన్ని అంటే సిక్స్టీ ఫోర్, మొత్తం టీములు థర్టీ టూ. గోల్స్ స్కోర్డ్ ఏంటి అంటే గోల్స్ ఆఫ్ స్కోర్డ్ ఎన్ని అంటే వన్ సెవెంటీ టూ అనమాట. గోల్డ్ బాల్ అనేది ఎవరికి వచ్చారు అంటే లియోనెల్ మెస్సీకి అయితే వచ్చింది. గోల్డ్ బాల్ అనేది ఎవరికి వచ్చిందండి? Lionel Messi. Gold boot అనేది ఎవరికి వచ్చిందంటే కైలియాన్, కైలియాన్కి మనకి గోల్డ్ బూట్ అయితే వచ్చింది. గోల్డెన్ గ్లో ఈ గోల్డెన్ గ్లౌజ్ అనేది ఎవరికి వచ్చింది అంటే ఎమిలియానో మార్టినేజ్, ఎమిలియానో మార్టినేజ్కి అయితే వచ్చిందనమాట. యు ఉత్తమ యువ ఆటగాడు అవార్డు ఎవరికి వచ్చిందంటే ఎంజో ఫెర్నాండేజ్. ఎవరండి? ఎంజో ఫెర్నాండేజ్కి అయితే ఉత్తమ యువ ఆటగాడు అవార్డు అయితే వచ్చిందనమాట. Next FIFA fair play award ఎవరికి వచ్చిందంటే ఇంగ్లాండ్కి అయితే వచ్చింది. ఫిఫా ఫెయిర్ ప్లే అవార్డు అనేది మనకి ఎవరికి వచ్చింది అంటే ఇంగ్లాండ్కి అయితే వచ్చిందనమాట. ఇంకా మనకి ఫిఫాకి సంబంధించి ఉమెన్స్ ఉమెన్స్కి సంబంధించి ఎప్పుడు జరిగింది అంటే రెండు వేల ఇరవై మూడులో అయితే జరిగింది. మెన్స్ వరల్డ్ కప్ అనేది రెండు వేల ఇరవై రెండులో అయితే జరిగిందనమాట. గుర్తుపెట్టుకోండి, ఇవి మనకి ఇంపార్టెంట్ పాయింట్స్ అనమాట ఫుట్బాల్కి సంబంధించి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక్క లైక్ అయితే చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you so much watching my video all. Bye bye.